హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
గుండె నిండా గుడి గంటలు సీరియల్ లేటెస్ట్ ప్రోమో ఉత్కంఠగా మారింది. బాలు మారిపోయిన తీరు, గొడవలకు దూరంగా ఉండాలనే నిర్ణయం ఆశ్చర్యపరుస్తుంది. ప్రభావతి, రోహిణిపై మీనా ఆగ్రహం వ్యక్తం చేయగా, కొత్త రూమ్ తామే కట్టిస్తామని బాలు, మీనా శపథం చేశారు. తాజా ఎపిసోడ్ హైలైట్స్ ఇక్కడ చూడండి. గుండె నిండా గుడి గంటలు లేటెస్ట్ ఎపిసోడ్ ప్రోమోలో బాలు తాగొచ్చాడని ప్రభావతి, రోహిణి, శృతి మాటలంటారు. వారిని చెడాముడా ఉతికి ఆరేస్తుంది మీనా. తాగొచ్చినంత మాత్రాన పరువు పోదంటుంది. తెల్లారి పంచె కట్టుకుని దేవుడికి పూజ చేస్తాడు బాలు. కొత్త రూమ్ను బాలు, మీనానే కట్టిస్తామని శపథం చేస్తారు. గుండె నిండా గుడి గంటలు సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్ ప్రోమోలో తండ్రి సత్యం కొట్టడంతో బాలు తాగి ఇంటికొస్తాడు. మీనా అన్నం తీసుకొచ్చేందుకు వెళ్తుంది. ఇంతలో బాలు పడబోతుంటే సత్యం వచ్చి పట్టుకుంటాడు. నేను అన్నందుకేగా తాగి వచ్చావ్ అని సత్యం అంటాడు. దానికి కాదని చెప్పు మీనా అని బాలు అంటాడు. ఇందాక ఇంత పెద్ద గొడవ చేశాడు. ఇప్పుడు ఇలా బాలు మళ్లీ తాగొచ్చాడు అని శృతి అంటుంది. గొడవ అంతా మీ అమ్మతోనేగా జరిగింది. మీ అమ్మ మాకు డబ్బులివ్వడమేంటి డబ్బుడమ్మా అని బాలు అంటాడు. మనం కష్టపడుతున్నామని మా అమ్మ సహాయం చేద్దామనుకుంది. కాని చెప్పే విధానం సరిగా లేదని శృతి అంటుంది. ఇదంతా ఆ రూమ్ వల్లే అయింది. మొత్తం డబ్బు నేనే తెచ్చి కడతాను అని బాలు అంటాడు. నీ పెళ్ళాం నువ్వు పూలమ్మని డబ్బుతో కట్టిస్తారా అని ప్రభావతి వెటకారంగా అంటుంది. అంటే ఎవరో దానం ఇస్తే తీసుకోవాలా అని మీనా అంటుంది. ఏ అని ప్రభావతి అరిస్తే, ఏ ఏంటి ఏ, అత్త మీదకు రివర్స్ అవుతుంది మీనా. అయినా ప్రభావతి అనడంతో తన మాటలతో ఉతికి ఆరేస్తుంది పూలగంప. రోహిణి, శృతిలకు కూడా ఇచ్చిపడేస్తుంది మీనా. దాంతో అంతా సైలెంట్గా ఉండిపోతారు. మరుసటి రోజు ఉదయం బాలు పూర్తిగా మారిపోయి కనిపిస్తాడు. పంచె కట్టుకుని చెవిలో పూలు పెట్టుకుని, నుదుట నామాలు పెట్టుకుని దేవుడికి పూజ చేస్తాడు బాలు. దేవుడికి హారతి ఇచ్చి గంట మోగిస్తాడు. బాలును అలా చూసి సత్యం ఫ్యామిలీ అంతా షాక్ అవుతుంది. ప్రభావతి నోరెళ్లబెడుతుంది. అసలు ఏంట్రా ఇదంతా అని సత్యం అడుగుతాడు. తొక్కలో ఫైటింగ్లు, పనికి మాలిన వాళ్లతో ఫైటింగ్లు చేసి చేసి విసిగిపోయాను నాన్నగారు. ఈ గొడవలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను. గొడవలన్నింటికి కారణమైన రూమ్ను నేనే ఎప్పుడో వీలున్నప్పుడు కట్టుకుంటాను అని బాలు అంటాడు. ఏవండి, రూమ్ కట్టి వీళ్ల నోళ్లు మూయించాలి అని మీనా అంటుంది. దాంతో మనోజ్, రోహిణి అలాగే సైలెంట్గా ఉండి చూస్తారు. మీనా శపథంతో ప్రభావత కోపంగా చూస్తుంది. అక్కడితో నేటి గుండె నిండా గుడి గంటలు సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్ ప్రోమో ముగుస్తుంది. ఈ విధంగా గుండె నిండా గుడి గంటలు సీరియల్ తాజా ప్రోమో బాలు, మీనా జీవితాల్లో కీలక మలుపును చూపించింది. కొత్త సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని తమ రూమ్ను తామే కట్టిస్తామని వారు చేసిన శపథం ఆసక్తికరంగా మారింది. తదుపరి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో.